హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ. గురువుగారు, కర్మలను అను అనుభవించడానికి, కర్మ ఫలాలు అనుభవించడానికి పుణ్యాత్ములుగాను పాపాత్ములుగాను చేసినటువంటి కర్మలను బట్టి మానవ జన్మ వస్తుందని చెప్పారు. మరి ఇప్పుడు పేదరికంలో దురవస్థలో ఉండే వారందరూ కూడా వారిలో మార్పు వస్తుంది అని మన యొక్క వ్యాస మహర్షి చెప్పారు. అసలు దీని యొక్క రహస్యం ఏమిటి? ఎందుకు అలాంటి స్థితి వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధంగా స్పందిస్తూ ఉంటారు? మాకు కొద్దిగా వివరించండి అని ఆ గ్రామస్తులు అడిగారు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, మనం జ్ఞానం గ్రహించడానికి కథల రూపంలో వింటూ ఉంటాం. ఇక్కడ భాగవతంలో చెప్పబడింది కూడా కర్మానుసారమే అంతా జరుగుతుంది. ఈ యొక్క యమునా నది తీరంలో ఉన్నటువంటి మధురా నగరం, దీని చుట్టూ పరిసరాల్లో ఉండే నగరాలన్నీ కూడా యాదవ రాజులచే పరిపాలిస్తబడింది కదా మనకు తెలుసు. ఈ యాదవుల్లో కంసుడు, వారి ఆయన వంశం వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ తెగల వాళ్ళు. కంసుడు రాక్షసాంశమున పుట్టినవాడు. మిగతా వాళ్ళంతా కూడా దైవాంశంభూతులు కూడా ఉన్నారు అక్కడ. యాదవులందరూ కూడా దుర్మార్గులు కాదు కదా. అలాంటప్పుడు ఇక్కడ పుట్టినటువంటి దీనులను అందరినీ రక్షించడానికి ఆయన కూడా ఒక మానవుడిగా జన్మించి అక్కడ ఎలా వాళ్ళని ఉద్ధరించాలి అనేది తెలియజేశారు. దాని రహస్యం ఏమంటే, పేదవారు అయినప్పుడు పేదవారు అనేక కష్టాలు పడతారు, అనేక బాధలు పడుతూ ఉంటారు. అన్నీ పడి పడి అనుభవం వచ్చి ఉంటుంది. తర్వాత తరాలు వాళ్ళ వాళ్ళ ముందు వస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళ అవస్థలు అవన్నీ వీళ్ళు చూస్తుంటారు. చూసి ఏం చేస్తారు? వీళ్ళు అనుభవించింది ఆ బాధ వీళ్ళకి అర్థమవుతుంది. అది ఎట్టాటి ఎటువంటి బాధ, ఏ విధంగా అయితే శరీరంలో ఏదైనా ఒక భాగానికి జబ్బు రావడము, గాయం అవడం జరిగితే దాన్ని ఎలా నయం చేసుకున్నప్పుడు ఆ పడేటటువంటి అవస్థ కష్టాలు మనకు అర్థమవుతుందో, అది ఏం చేస్తాము, అటువంటిది రాకూడదని మిగతా వాళ్ళకి మనం చెప్తాం. అది ఎవరు చెప్పగలుగుతారు? పేద పేదరికం అనుభవించిన వాళ్ళు, ఆ బాధలు అనుభవించిన వాళ్ళు, ఆ కష్టాలు అనుభవించిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే వీళ్ళకి చెప్పగలరు. సంపద, ఐశ్వర్యము, అనేక భోగలాలసలు తీరే వాళ్ళకి ఇవి ఇవి ఎందుకు అర్థమవుతాయి? ఇవి అర్థం కావు.
వారి ఎదుటి వాళ్ళకి చెప్పి కూడా వాళ్ళకు ఉండ సమయం కూడా ఉండదు వాళ్ళకి. ఎందుకు నిరంతరం వాళ్ళ దృష్టి అంతా కూడా ధన సంపాదన, వ్యాపారం పైన అనేక కార్యక్రమమే ఉండిపోతుంది. మరి వీళ్ళ సలహాలు ఎవరు ఇస్తారు అంటే ఆ పేదరికంలో ఉండే వాళ్ళే ఆ సలహాలు ఇస్తారు వాళ్ళకి. ఎందుకు? ఆ కష్టం వీళ్ళు తెలుసు కాబట్టి. ఎవడైతే కష్టపడ్డాడో ఆ కష్టం విలువ వాడికి తెలుసు కనుక ఎదుటి వాళ్ళకి అటువంటి కష్టం రాకూడదని వచ్చినప్పుడు సహాయం చేయగలిగే స్థితిని వీళ్ళకే కలిగి ఉంటారు. ఎవరు? పేదవారు, ఆ బాధలు పడినవారు, కష్టాలు పడ్డవారు. ఇదే నాయన జ్ఞాన రహస్యం. వేదవ్యాసులు వారు చెప్పింది ఇదే. కర్మల వలన వచ్చినటువంటి కష్టాలు, దుఃఖాలు, అనేక విధమైన బాధలు అనుభవించాక అనుభవించాలి, మధ్యలో ఆత్మహత్యలు చేసుకోకూడదు. అనుభవించిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి? అప్పుడు భగవంతుడి అనుగ్రహం మరలా వస్తుంది. ఎప్పుడు చీకటి ఉండిపోదు కదా, రాత్రి ఎప్పుడు రాత్రిగానే ఉండదు కదా. తెల్లారే సూర్యుడు తెల్లారాలి, సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడు. ఈ కష్టాలు సుఖాలు కూడా అలాంటివి. ఈ విధంగా కష్టాలు పడి కష్టాలు పడి వాళ్ళు మరలా పుణ్యఫలాన్ని అందుకొని సుఖించే స్థితికి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉన్నారో వాళ్ళ స్థితిని అర్థం చేసుకోగలుగుతారు. అర్థం చేసుకునే స్థాయి ఉన్నప్పుడు వారికి సహాయం చేసే గుణం కూడా వీళ్ళకుంటుంది. ఇది భగవంతుని యొక్క జ్ఞాన రహస్యం. ఎందుకంటే ధనవంతులు, కోటీశ్వరులు ఎవరు కూడా ఇతరుల కష్టాలు అర్థం చేసుకోలేరు. దాన ధర్మాలు చేసేస్తారు, కానీ ఎంత దీనావస్థ, ఎంత కష్టము, అది భరించడం ఎంత బాధ, పేదరికం భరించడం ఎంత బాధ, ఎంత నరకం లాంటిది, ఏమి చేయలేని స్థితి. బిడ్డలు పుట్టేస్తారు, వాళ్ళు చదివించేదానికి డబ్బులు ఉండవు, మంచి బట్టలు తీసేయలేరు, మంచి ఆరోగ్యం చూపించడానికి డబ్బు ధనం ఉండదు వైద్యశాలకి పోవడానికి. ఇలా అనేక భయంకరమైన జీవితాలు గడిపే వాళ్ళని అర్థం చేసుకుంటారు. అర్థం ఆ బాధ పడిన వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలరు. చేసుకుని వాళ్ళు ఉన్నత స్థితికి వచ్చినాక వాళ్ళు మాత్రమే దాన ధర్మాలు చేయగలుగుతారు. అందరూ దాన ధర్మాలు చేయరు, అందరూ అందరికి సహాయం చేయరు, అందరిలో మానవత్వం ఉండదు. ఎటువంటి వాళ్ళ మానవత్వం ఉంటుంది? ఏ బాధలైతే పడ్డారో అది ఇతరులకు జరగకూడదనేటువంటి మంచి హృదయం, పవిత్ర హృదయం, వెన్నలాంటి హృదయం, ఇలాంటి స్థితి ఎదుటి వాళ్ళని చూసి జాలి తలిచి వాళ్ళు సహాయం చేస్తారు. ఆ సహాయం చేసే గుణం పొందినప్పుడే వీరికి ఇంకా పుణ్యం పెరుగుతుంది, తర్వాత ఉత్తమ జన్మలు వస్తాయి అనేది కర్మ పునర్జన్మ సిద్ధాంతం. ఇది ఇది నాయన ఈ యొక్క వ్యా శ్రీ వేదవ్యాస మహర్షి గారు తెలిపినటువంటి సత్యం ఇది. జై శ్రీరామ్. నమో నమో రామాయ రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ వేదసే.
కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగ, తూర్పున బాణుడు దయించెను తోయజాక్ష. ఓం నమో నారాయణాయ.